విశాఖ ఉక్కులో కాంట్రాక్టు కార్మికుల తొలగింపు బాధాకరమని, అయితే ఇది ముమ్మాటికి కార్మిక సంఘ నేతల తప్పిదమని విశాఖ ఎంపీ శ్రీ భరత్ అన్నారు. పరిశ్రమను కాపాడుకోవటం కోసం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి నిధులు రాబడితే దానిని ప్రశంసించాల్సింది పోయి కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం సరికాదని అన్నారు. జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి సిద్దార్ధ నగర్లోని ఆరు కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, వార్డు కార్పొరేటర్ బోండా జగన్లతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిర్వాసితులకు నూరు శాతం న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఏపీ ఐఐసి భూ నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస, వార్డు అధ్యక్షులు విజయ రామరాజు, బీజేపీ నేత సోంబాబు, రాజన్ రాజు, బలిరెడ్డి నాగేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మరి స్థానిక కార్పొరేటర్ సీనియర్ నాయకులు కొండా జగన్ గారి ఆధ్వర్యంలో సుమారు మూడు కోట్లు ఆరు కోట్లకి సంబంధించి జీవీఎంసీ నిధులతో అభివృద్ధి కార్యక్రమం కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగిందండి. మరి ఇందులో మరి ఎంపీ గారు పాల్గొనడం జరిగింది కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సుమారు ఇదే వార్డులో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో జీవీఎంసీ నిధులతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని, అటు సంపద సృష్టిని కూడా సమపాల్లో మరి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ముఖ్యం, చాలా ముఖ్యం అని చెప్పి ఆ, అందరూ గమనించాల్సినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఈరోజు ఇక్కడ ఈ సభ కూడా పెట్టుకున్నాం. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఆటో నగర్ అని చెప్పి ఐడిసి వారు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. తర్వాత ఐడిసి కాస్త ఏపీఐసికి వెళ్ళింది. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆ టైంలో సుమారు యాభై రెండు ఎకరాలు పెట్టడం జరిగింది. ఏదైతే ఈ గ్రామాలు ఒక ల్యాండ్స్ తీసుకున్నారో, ముఖ్యంగా వడ్లపూడి కావచ్చు, జగరాజ్పేట కావచ్చు, ఆ ఫకీర్ తక్కియ కావచ్చు, తుంగలం కావచ్చు, చట్టివన్ చట్టివన్పాలెం, చిన్నగంటాడ, తోకాడ గ్రామాలకు సంబంధించి మరి వాళ్ళ ల్యాండ్లు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో వారికి ప్లాట్లు ఇవ్వాలి, భవిష్యత్తులో ఊర్లు పెరుగుతాయి కనుక వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాలని చెప్పేసి మరి ఆ రోజు కొంతమంది నాయకులు పోరాటం చేసిన తర్వాత ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మళ్ళీ మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఆ అంటే ఇంతవరకు కూడా ఆ లిస్టు డిసైడ్ కాలే. ఎందుకు డిసైడ్ కాలేదంటే ఇప్పుడు ఐదో తరం ఉంది ఊర్లో. ఐదో తరం ఉందంటే ఎవరికి ఇవ్వాలి, ల్యాండ్ లూజర్స్ ఎవరు, ఒకటే ప్లాట్ ఇవ్వాలని ఇలాగ అనేక కార్యక్రమ అనేక అడ్డంకులతో అధికారులు ముందుకు రాలేదు. అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నేను ఒకసారి గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో ఆ ఊరు నుంచి లిస్టులు కూడా తీసుకోవడం జరిగింది. అదే ఈ రోజు కలెక్టర్ గారికి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత గత ప్రభుత్వం కూడా ఏం చేయలే, ఐదు సంవత్సరాలు అలాగే ఉంచేసింది. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు మరి గ్రామాల్లోనే సభ పెట్టి వాళ్ళ దగ్గర లిస్ట్ తీసుకుందామండి, ఎందుకంటే లీగల్ ఎయిర్లు అయ్యి రావడం అంత సులువైన పని కాదు కనుక తీసుకొని ఆ ప్లాట్లు ఇద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే నా హయాంలో ఖచ్చితంగా ఆ ఈ ప్లాట్లన్నీ పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఏపీఎస్సీకి ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళందరూ మరి గ్రామాల్లో కూర్చొని ఏకస్తులై వాళ్ళు లిస్టులు ఇస్తే అధికారులకి పెద్దగా ఇబ్బంది ఉండదు. పది మంది వచ్చి పది పేర్లు ఇస్తే అది ఇంకా కొత్త సమస్య దారితీస్తుంది. ఇది మీరు గమనించారు. అందుకే ఊర్లో ఇటు ఇటు ఊర్లో ఉండాలి. ఆ వడ్లపూడిలో కానీ, ఫకీర్ తక్కే కానీ, యాదవ జగరాజపేట కానీ, తుంగలంలో కానీ, అలాగే చ చట్టివానిపాలెం కానీ, ఆ చిన్నగంటాడ, తోకాడ ఈ గ్రామస్తులందరూ కూర్చొని కూర్చొని ఒక వాళ్ళ గ్రామం తరపున లిస్ట్ ఇస్తే పని సులువుగా అవుతుంది, ప్లాట్లు వేయడం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నా హయాంలో నాకు ఈ గ్రామాల పట్ల అవగాహన ఉంది కనుక వాళ్ళందరూ కూడా ప్లాట్లు ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎంతమంది సార్?
అధికారుల దగ్గర ఉన్నటువంటి లిస్టు చూస్తే వెయ్యి మంది దాకా ఉన్నారు. కానీ ఈ రోజు ఆ లీగల్ ఎయిర్లు అన్ని కూడా లెక్కేస్తే సుమారు ఇంకొక వెయ్యి మంది దాకా పెరగచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ లిస్టుల ప్రకారంగా, పాత లిస్టుల ప్రకారంగా తొమ్మిది వందల యాభై ఐదు వచ్చారు. దానికి ఈ రోజు చూస్తే మూడో జనరేషన్, ఐదో జనరేషన్ కూడా ఉంది. అలాగా అందరికీ న్యాయం చేయాలంటే అది రెండు వేల నుంచి రెండు వేల రెండు వందలు ఆ విధంగా రావచ్చు అని నాకు లెక్క ప్రకారం ఉంది. అలాగే ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలోనే గ్రామ కమిటీలోకి గ్రామ సభలు ఇచ్చారు. ఆ లిస్టులు కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ లిస్టులు వెరిఫై చేస్తే సరిపోతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి లిస్టులు ప్రామాణికంగా తీసుకొని పూర్తి చేస్తే సరిపోతుందండి. కనుక అప్పుడు రెండు వేలు దాకా వచ్చు. కానీ ల్యాండ్ మాత్రం ఎక్కువ ఉంది. ల్యాండ్ యాభై రెండు ఎకరాలు మాత్రం పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ల్యాండ్ తో ఇష్యూ కాదు, కానీ లిస్టు ఫైనలైజ్ చేయడం ఇష్యూ అని చెప్పి తెలియజేస్తున్నాను.
వాళ్ళ గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడో వార్డులో కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలకి, ప్రారంభోత్సవాల కార్యక్రమాలకి పాల్గొనడం జరిగింది.
తమ్ముడు బిగ్
ప్రధానంగా ఏంటంటే ఇక్కడ గడ్డలు కాంక్రిటైజేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ కొత్త డెవలప్మెంట్స్ రావడము, ఇక్కడ వాటర్ డ్రైన్ క్లాగ్ అయిపోవడము సీరియస్ ఇష్యూ అవడము, దానివల్ల ఇక్కడ స్థానిక కార్పొరేటర్ జగన్ గారు కూడా జీవీఎంసీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ రెండు వేరే లొకేషన్స్ లో రెండు రెండు కోట్లతో రెండు లొకేషన్స్ ఉన్నాయి కదా గడ్డలు చేసేది.
మనోజ్ పైకి
గడ్డలు ఇప్పుడు రెండు లొకేషన్స్ రెండు రెండు కోట్లతో చేస్తున్నారు. అది కాకుండా గ్రౌండ్ డెవలప్మెంట్, వాకింగ్ ట్రాక్ ఇట్లా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారండి. పల్లా శ్రీనివాస్ గారు నేను దాంట్లో పాల్గొన్నాము. ఎట్లాగో గాజువాక నియోజకవర్గం గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి అనేక ఆరోపణలు అండ్ కొన్ని సమస్యలు గురించి మాట్లాడే అవకాశం కూడా ఇవాళ మీడియా మిత్రుల ముందు వచ్చింది.
నువ్వంతా కనపడలే.
ఇందాక వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పాము, మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి, అంటే నేను ప్రమాణం స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి స్టీల్ ప్లాంట్ ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన కృషితో మేము పనిచేస్తున్నాము.
కొద్ది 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 మా కొద్ది మనోజ్ కొద్ది పైకి లేపరా.
నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి, సార్ మా పార్లమెంట్ లో ఇష్యూ ఉంది, మీ సపోర్ట్ మాకు కావాలని అడిగితే అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది, లోకేష్ అన్న దీని గురించి నాకుతో మాట్లాడారు, దీని మీద ఒక పాజిటివ్ గా చేయాలని చెప్పడము అండ్ మీరే చూశారు కొన్ని నెలల్లో దీనికి కొంత డబ్బులు ఇవ్వడము, టోటల్ గా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇంచుమించు వాళ్ళు తొమ్మిది తొమ్మిది వేల కోట్ల కన్నా ఎక్కువ కేటాయించడము, అండ్ ప్లాంట్ లో ప్రొడక్షన్ కూడా మూడు ఫర్నెస్లు ఆన్ చేసే అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫర్నెస్లు పూర్తిగా ఫంక్షన్ అయ్యాయి.
కొద్దిగా అంటాను. అదే మనోడు మనోడు డౌన్
దాని తర్వాత ఈ నాలుగేళ్ళు ఫంక్షన్ అవ్వలేదు. ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు. ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు.
పైకి వెళ్ళు,
జగన్ గారు కూడా ఇందాక మాట్లాడుతూ చెప్పారు, కొన్ని దగ్గరలో ఏంటంటే
పైకి లేపు. అది సరిపోతుంది.
కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు లిస్టుల్లో ఉండడం కానీ వాళ్ళు పనికి రాకపోవడం, లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏపించుకుని వాళ్ళు లబ్ధి పొందడం, ఇట్లా అనేక కారణాల వల్ల స్టీల్ ప్లాంట్ చాలా దెబ్బతింది.
సరిపోతుంది మరి. ఇప్పుడు బ్యాంక్ అంతే సరిపోతుంది.
బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన ఆర్ కార్డ్ హోల్డర్స్ కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం. ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది, ఆర్ కార్డ్ హోల్డర్స్ మీద ప్రభుత్వం చాలా కమిటెడ్ గా ఉంది. వారందరినీ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో, వాళ్ళు పని చేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము. వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి, కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం ఆర్ కార్డ్ హోల్డర్స్ ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ ని లాభాల లోపల తీసుకెళ్ళాలి. డే వన్ నుంచి, ఇప్పటి నుంచే కాదు, డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది. ఏంటి అంటే నాకు కొంత అనిపించేది, ఈ పోరాటం వాళ్ళకి ఆగకూడదు, ఈ పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది.
మనోజ్ డౌన్ చేయదాన్ని.
ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము, మేము లబ్ధి పొందలేమని కొందరు ఆలోచిస్తున్నారు. కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళు చెప్పేవాడిని, మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు, అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి, మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళుంటారు, కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు. నేను మీ మొహం మీద ఏం మాట్లాడతానో మీ వెనకాల కూడా మీ గురించి అదే మాట్లాడతాను నేను, నాకేమి ఇక్కడ ఏమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళకి చెప్తాను కదా. నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేశాను. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడి బయటికి వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయను.
జనజన అభివృద్ధిలో భాగంగా ఎనభై ఏడు వార్డు ప్రాంతంలో మన గత ప్రభుత్వంలో ఎంతో గొడవ చేస్తే గానీ పదకొండు కోట్ల రూపాయలు తెచ్చగలిగాం. కేవలం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు నెలల్లోనే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శంకుస్థాపన చేసుకోవడానికి నోచుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యుల వారి సహకారం, మరి ఈవేళ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా ఇదైన తర్వాత మాకు అనేకమైన సహకారాలతో ఈవేళ వార్డు అభివృద్ధిలో ముందుకెళ్తున్నాం. అలాగే గౌరవ మేయర్ గారిని కూడా కైవసం చేసుకున్న తర్వాత మరి పద్నా ఈ పద్నాలుగు నెలల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు గెడ్లు కానీ, రోడ్లు కానీ, మెయిన్ రోడ్డు కానీ మరి అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఈవేళ ఇది ఏదైతే ఈవేళ ఆరు కోట్ల రూపాయలు శంకుస్థాపన చేసుకున్నాం. ఎన్టీఆర్ నగర్ నుంచి శ్రీనిలయం నైన్టీ ప్లేయర్స్ వరకు రెండు కోట్లు, సిద్ధార్థ నగర్ నుంచి ఏడుగుళ్ళ వరకు రెండు కోట్లు, అలాగే ఒక కోటి రూపాయలు సిద్ధార్థ నగర్ లోపల మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్, అలాగే ఆ, రోడ్లు రోడ్లు కాలువలకు ఒక యాభై లక్షలు, అలాగే మీ సేవ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి ముస్లిం స్టేట్ లో ఉన్నటువంటి బాక్స్ కలవాటికి ఒక యాభై అరవై లక్షలు, వడ్లపూడి గ్రామంలో ఒక నలభై ఆరు లక్షలతో సుమారు ఆరు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, శ్రీభరత్ గారు రావడం జరిగింది.